ఏమ్మా, బుడ్డదానికి పుట్టినరోజుకి ఏమన్నా అనుకున్నారా?
ఆయన మొత్తం ప్లాన్ చేసినారు అత్తయ్య.
అంతకుముందు పుట్టినరోజు ఒక సంవత్సరానికి చేసుకునేవాళ్ళు, ఇప్పుడు నెల నెల చేసుకుంటున్నాం మా బుడదానికి.
ఆ? ఏంటి, పిల్లల కోసం తెచ్చిన బిస్కెట్లు నువ్వే తినేస్తున్నావు?
బిస్కెట్ చాలా బాగుంది.
సర్లే, చాక్లెట్ కూడా ఉన్నాయి, తీసుకో. అంత కొలక్కు.
Thanks బావా.
ఏమే, ఫంక్షన్ కానీ సెట్ చేశాను. ఫుడ్ ప్రొడక్ట్స్ అయితే 4 రోజులు ముందే ఆర్డర్ పెట్టేశాను.
ఫుడ్ ప్రొడక్ట్స్ తో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి.
ఏందమ్మా, ఈ బిడ్డ ఎంత జాలీగా ఉండే బిడ్డ అయిపోయిందా?
ఏమైంది దీనికి? ఏమైందమ్మా?
మార్నింగ్ నుండి ఒకటే వామిటింగ్స్, మోషన్స్ అండి.
అవునా? ఏం తినింది?
మార్నింగ్ కాలేజ్కి వెళ్ళాం బావా. 4 డేస్ ముందు నువ్వు ఇచ్చిన చాక్లెట్స్ నేను మా ఫ్రెండ్ తిన్నాం. అప్పటి నుంచి ఇలా అయిపోయాం.
ఏవండి, ఇవి ఎక్స్పైర్ అయిపోయి ఉన్నాయండి.
అయ్యో, రేపు ఫంక్షన్ కోసం వారం ముందే ఆర్డర్ పెట్టినవే ఇవి.
మీరు ముందు వెళ్ళి తన ఫ్రెండ్ హెల్త్ ఎలా ఉందో చూడండి.
సరేనే.
ఈ మధ్య ఆన్లైన్ లో ఎక్స్పైర్ కి 3-4 డేస్ ఉన్నవి అమ్మేస్తున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత చెక్ చేసుకుని మరీ తినండి. ఇంట్లో మరీ చిన్నపిల్లలుంటే ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ ని చెక్ చేయండి. జాగ్రత్త.